ఇన్ని చెప్పినా నా గురించి ఒక్క మాట చెప్తా, నా ప్రత్యర్థి వరదరాజులరెడ్డి గారి గురించి, నా ప్రత్యర్థి వరదరాజులరెడ్డి గారి గురించి. ఇన్ని సంవత్సరాలు నీతో నేను ఉన్నా, నేను ఇన్ని పనులు మీతో నేను చేయగలిగినా, ప్రతినిత్యం మీకు నేను కనిపించగలిగినా, నేను మిమ్మల్ని అడుగుతా ఉండేది ఒక్కటే, నేటి నా ప్రత్యర్థి వరదరాజులరెడ్డి 4 సంవత్సరాల 9 నెలలు ఇక్కడ ఉన్నాడా లేడా? మీకు కనిపించినాడా కనిపించలేదా? మీకు సేవ చేసినాడా సేవ చేయలేదా? సేవ మాట దేవుడెరుగు. ప్రజల జీవితముతో మమైకమై ఉన్నాడా లేడా? 4 సంవత్సరాల 9 నెలల కిందట 2019 నుంచి 2023 6వ నెల వరకు వరదరాజులరెడ్డి ప్రజా జీవితంతో సంబంధం లేదు. 2019 2023 6వ నెల వరకు వరదరాజులరెడ్డి గారికి ప్రజా జీవితంతో సంబంధం లేదు. ఈ చిట్ట చివరి 6 నెలల కాలంలో మాత్రమే పదవీ వ్యామోహంతో ఎమ్మెల్యేగా పదవిని పొందాలనే ఒకే ఒక కోరికతో చివరి 6 నెలల కాలంలో మాత్రమే proddatur రాజకీయాలకు ఆరంగేట్రం చేసి ఇప్పుడు అభ్యర్థిగా టికెట్ తీసుకొని నేను అభ్యర్థిని నాకు ఓటేయమని చెప్పి మీ ముందుకు వస్తా ఉన్నాడు ఆయన. 85 సంవత్సరాల వయసులో ఈ proddatur పట్టణాన్ని అభివృద్ధి చేయకుండా అభివృద్ధి నిరోధకుడుగా ముద్ర వేయించుకున్నటువంటి పెద్దలు వరదరాజులరెడ్డి గారు గత 4.5 సంవత్సరంగా మీకు కనిపించకుండా ఉండి ఏ ప్రయోజనాన్ని మీకు ఆయన కానీ ఆయన జెండా తెలుగుదేశం పార్టీ కానీ చేయకుండా ఉండి ఇప్పుడు నాకు ఓటు వేయని చెప్పి ఆయన వస్తే ఆయనది న్యాయమా? మీతోనే కలిసిపోయి మీతోనే బ్రతికి మీతోనే మరణించడానికి సంసిద్ధంగా ఉండే మీ బిడ్డ రాచమల్లుది న్యాయమా? ఎవరి ఊరికి మేలు చేసినారు? ఎవరు మీ కష్టాలలో ఉండగలిగినారు? ఎవరు మీ ప్రయోజనాల కోసం జీవించడానికి మరణించడానికి సంసిద్ధంగా ఉండారు? ఎవరు ఉన్నారు అనే ఈ తేడాను వ్యత్యాసాన్ని మీరు గమనించి మంచికే పట్టం కట్టమని చెప్పి ఆ మంచి వైపు మీ బిడ్డ రాచమల్లు ఉంటే నన్ను 1,00,000 ఓట్లతో గెలిపించమని కోరుతా ఉన్నా. 1,00,000 ఓట్లతో నన్ను గెలిపించమని అభ్యర్థిస్తా ఉన్నా.